సినిమా ప్రమోషన్ కోసం కొందరు నెగిటివ్ ప్రచారానికి దిగుతున్నారా? పక్క సినిమాపై బురద చల్లి తమ సినిమాని లేపుతున్నారంటూ నిర్మాత బన్నీ వాసు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. మిత్రమండలి ఈవెంట్లో బన్నీ వాసు చేసిన కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఎమోషనల్గా ఫైర్ అయ్యారు బన్నీవాస్. తనను తొక్కాలని చూసేవారు వెంట్రుక కూడా పీకలేరని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఎప్పుడూ సౌమ్యంగా లాజికల్గా స్టేట్మెంట్స్ ఇచ్చే బన్నీవాస్ ఉన్నట్టుండి పెద్ద పెద్ద డైలాగులు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఒక సినిమాను తొక్కేస్తే ఇంకో సినిమా ఆడుతుందనే భ్రమలు పనికిరావని కౌంటర్ ఇచ్చారు. పదే పదే బ్రదర్ అంటూ బన్నీవాసు ఎవరిని సంబోధించారు అనే చర్చ షురు అయ్యింది.
ఇదేదో చేస్తే బన్నీవాసు పడిపోతాడు, ఇక్కడ ఏదో తొక్కితే బన్నీవాసు పడిపోతాడు అనుకుంటున్నారేమో. నా ఇంట్రుక నేను చెప్తున్నా కదా, నా సంస్కారం ఎంతదంటే నేను ఇంకో ఇంట్రుక కూడా తీసేవచ్చు, కానీ తల మీద ఇంట్రుకే తీసిస్తున్నాను. నా సంస్కారం అలాంటిది. ఎందుకంటే నేను అంతకన్నా కూడా ఎక్కువ వీటి గురించి ఆలోచించను. My journey ఎప్పుడు కూడా నేను పరిగెడుతూనే ఉంటాను, పరిగెడుతూనే ఉంటాను, పరిగెడుతూనే ఉంటాను. ఎంతమంది ఏం చేసినా కూడా నేను పరిగెడుతూనే ఉంటాను. ఎందుకంటే పరిగెడతంలోనే నా విన్ అనేది ఉంటుందని నాకు తెలుసు. నేను నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఎక్కడ ఆగిపోతానని కూడా నాకు తెలుసు. సో పెద్ద మీ గురించి ఏం ఆలోచించట్లేదు. మీరు ఎన్ని ట్రోలింగ్ చేసినా ఏం చేసినా చేసుకోండి. అండ్ ఆ ట్రోలింగ్ చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నాను నేను, కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి చేసేటప్పుడు. ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని అంతా తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒకరిని తిడతానికి మీరు అంత చీప్గా ఇవ్వద్దు. It's very costly. పొగుడతానికి తక్కువ తీసుకోవచ్చు, కానీ అవతలను తిడతానికి మాత్రం ఎప్పుడు ఎక్కువ తీసుకోవాలి. అవతల వాళ్ళు మీ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి బాగా డబ్బులు తీసుకోండి. అలాగే బాగా ప్రిపేర్ అయి ఉంటారు కూడా. సినిమా రిలీజ్ అయినప్పుడు నెగిటివ్ కామెంట్స్ బాగా వేయాలి, లేదా నెగిటివ్ ట్రోలింగ్స్ బాగా చేయాలి, లేదా నెగిటివ్ రివ్యూస్ బాగా చేయాలని welcome, welcome, welcome please. And cinema బాగుంటే ఆడుతుంది, లేదా ఒక్కొక్కసారి ఫేస్ చేయవలసి వస్తే ఫేస్ చేస్తాం. అంతకన్నా కూడా దీన్ని ఎక్కువ తీసుకుని దీని గురించి ఏదో ఎక్కువ ఆలోచించేసే అంత లో యాటిట్యూడ్ అయితే నాది కాదు. అండ్ బ్రదర్ మళ్ళీ చెప్తున్నా, బీ పాజిటివ్. బాగుంటే అందరి ఆడితే అందరం ఇక్కడ ఇండస్ట్రీలో రేపు పొద్దున్న లేచాక అందరం కలిసి ఉండవలసిన వాళ్ళే, కలిసి ఉండి బాగా ఎదరికెళ్ళవలసిన వాళ్ళే. ఇదేదో ఒక సిచ్యువేషన్ అంతే, ఒక 4 సినిమాలు ఎదరికొస్తాం అనేది. అందరూ బాగుండాలని కోరుకుందాం, అందరం కూడా హెల్తీగా కాంపిటేట్ అవుదాం.
ఈ దీపావళికి 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో బన్నీవాస్ నిర్మించిన మిత్రమండలితో పాటు కే ర్యాంప్, డ్యూడ్, తెలుసు కదా సినిమాలున్నాయి. ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఈ సినిమాల్లోని ఒకరికే అన్న టాక్ వినిపిస్తోంది. బన్నీవాస్కు వ్యతిరేకంగా కుట్రలు చేసిందెవరు? అసలు బన్నీవాస్కు వ్యతిరేకంగా ట్రోలింగ్ చేయించిందెవరు? విడుదలవుతోన్న సినిమాల్లో ఆ అవసరం ఎవరికి ఉందన్న ప్రశ్నలకు సమాధానాలు రావాలి.